సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, వామ్ కోట్లను వెంటనే, వామ్ కోట్లను వెంటనే, చలికి సంబంధించి వామ్ కోట్లను వెంటనే, చలికి సంబంధించి వామ్ కోట్లను వెంటనే, నాణ్యమైనటువంటి గ్లౌజులను వెంటనే, నాణ్యమైనటువంటి గ్లౌజులను వెంటనే, డస్ట్ కోసం వాటర్ ట్యాంక్ వెంటనే, డస్ట్ కోసం వాటర్ ట్యాంక్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. దాన్ని కూడా అతి త్వరలో పరిష్కరించడానికి AITUC నాయకత్వం కృషి చేస్తున్నది. కాబట్టి మీరందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా నిర్మాణం జరుగుతున్నది. మనందరికీ కూడా ఏంటంటే ఎటువంటి మన మనకే కాదు, మన తల్లిదండ్రులకు కావచ్చు, మన కుటుంబ సభ్యులకు ఏదైనా కూడా రెఫరల్ మీద మంచి ఆరోగ్యాన్ని మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి ఉద్యోగులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఈరోజు ఇంకో విషయం మీకు గమనించాలి. ఈరోజు పని భారం అనేది ఎంత పెరుగుతున్నదో మీ అందరికీ కూడా తెలుసు. మీరు అందరూ కూడా చేస్తూనే ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఆ పని భారాన్ని తగ్గించడం కోసం మేము అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి మేయర్ తోటి కూడా మేము గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి పరిష్కారం ఏమంటున్నారంటే మ్యాన్ పవర్ లేదు, మ్యాన్ పవర్ వస్తలేరు, మ్యాన్ పవర్ లేదు అని చెప్పి ఒక సాకులు చెప్తున్నారు. మ్యాన్ పవర్ లేకపోతే ఏం చేయాలి? మ్యాన్ పవర్ తెచ్చుకోవాలి, మ్యాన్ పవర్ తెచ్చుకోవాలి. అంతేగాని మ్యాన్ పవర్ లేదని చెప్పేసి ముగ్గురు చేసే పని ఇద్దరితో చేయించడం ఇది సమంజసమైనటువంటి విధానం కాదు. కాబట్టి దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాము. మ్యాన్ పవర్ తెప్పించుకొని కార్మికులకు పని భారం తగ్గించాలి. అంతేగాని రాను రాను టెక్నాలజీ పెరుగుతుంటే పని భారం తగ్గాలి కానీ గుడ్డు సాకిరీ చేయించినట్టు కార్మికులను గుడ్డు సాకిరీ చేయించడం దీన్ని మనం వ్యతిరేకిస్తున్నాము. ఇలాంటి పనులు చేస్తే మరి మనము సహించేది లేదు, ఊరుకుండేది లేదు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించండి. వీటి మీద మనం ఆందోళన చేస్తున్నాము. ఎందుకంటే ఏం చెప్పకుండా ఏం చేయకుండా ఉంటే ఇంకా కంపెనీ ముగ్గురు చేసే పని ఇద్దరు, ఇద్దరు చేసే పని ఒక్కరితో కూడా చేయించి మరి కార్మికులను ఇబ్బంది పెట్టే అంశం ఉంది. సరే, అట్లని కాకుండా కూడా మన గనిలో ఎంతో క్రమశిక్షణతో ఉన్నటువంటి మన ఉద్యోగులు మరి ఈరోజు అంత కష్టం ఉన్నా కూడా మరి వంద శాతం బొగ్గు తీసుకొచ్చి మరి మన గనికి మంచి పేరు తీసుకొస్తాను, మీ అందరికీ తెలుసు కూడా. కానీ అంత చేస్తున్నా కూడా మరి కార్మికులను ఇంకా చేయాలి ఇంకా చేయాలని చెప్పి మరి ఇబ్బంది పెట్టడాన్ని మరి యాజమాన్యం మానుకోవాలి. ఈ రోజు అదనపు షిఫ్ట్లు పెడుతున్నారు, పీ షిఫ్ట్ కావచ్చు, మిడిల్ షిఫ్ట్ పెడుతున్నారు. మీ అందరికీ తెలుసు పీ షిఫ్ట్ అంటే ఏంటిది? ఎమర్జెన్సీ వర్క్, పని చేసుకోవాలి, ఏదైనా అప్పచెప్పినటువంటి పని చేసుకోవాలి, ఆ పని చేసుకుని వెళ్ళిపోవాలి. మరి వాళ్ళు పొద్దుగాల నాలుగు గంటల రాత్రి మరి వాళ్ళు లేచి డ్యూటీకి వస్తారు. మరి నాలుగు గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు పని చేసుకొని పది గంటలకు తొమ్మిదిన్నరకు వెళ్ళిపోతారు. మరి వాళ్ళు కూడా లేదట పన్నెండు గంటల వరకు ఉండాలట, పన్నెండు గంటల వరకు ఉండి ఆవిడ పడిపోవాలట. మరి ఎంతవరకు న్యాయం ఇది? మరి అటువంటప్పుడు మరి పొద్దుగాల ఈ పీ షిఫ్ట్ నువ్వు ఎందుకు పెట్టాలి? పని చేసుకో. మేము అదే మాట్లాడినాం, ప్రత్యేక నేను పోయి అదే మాట్లాడినాం. మరి ఎందుకు పెడతావు, నువ్వు పని చేసుకో అంటే ఆయన ఏమన్నాడు?
గ్రూప్లో మెసేజ్ పెట్టారు, ఇంకెప్పుడు ఇస్తారు ఇంకెప్పుడు ఇస్తారు అంటే ఎనిమిదో నెల నేను ముందుగానే లేచి ఎనిమిదో నెలలోనే వామ్ కోట్ల కోసం దాదాపు అరవై వామ్ కోట్లు కావాలని ఎనిమిదో నెల మెసేజ్ పెట్టి అంటే మనకి ఇక్కడి నుంచి లెటర్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అరవై మినిమం అరవై ఉంటే షిఫ్ట్కి ఇరవై చొప్పున ఇవ్వచ్చు. లాస్ట్ టైం అంతకుముందు సంవత్సరం కాక అంతకుముందు సంవత్సరం కేవలం రెండే వచ్చినాయి. ఆ రెండే వచ్చిన తర్వాత నేను మనం ఏఐటీసీగా గుర్తింపు సంఘంగా వచ్చినాక సత్యనారాయణ గారిని సోమశెట్టి రాజేశం కాళీశీలైన వీళ్ళకి అన్న ఇది ట్రామర్లకి దాదాపు అరవై డెబ్బై మంది ట్రామర్లు యాక్టింగ్ వాళ్ళతో ఎనభై ట్రామర్ల వరకు ఉంటారు. వీళ్ళందరికీ మనం ఖచ్చితంగా వాళ్ళందరి చర్యలు పనిచేస్తారన్న వామ్కోట్ అనేది అనాదిగా వచ్చేది, దాన్ని ఓడగొట్టిర్రు. రెండు ఒకటి వచ్చేదన్న మనకి ఇంతమంది కానీ కొట్లాడితే ముప్పై వరకు అంటే అప్పటికి నేను కొత్త కొత్తగా వచ్చినా నాకు కూడా దాని పెద్ద అవగాహన లేదు. కేవలం ముప్పై వస్తే ఆ ముప్పై వచ్చినా సరే ముప్పై ఐదు తెప్పియగలిగినా అని నాకు నేనే ఆత్మసంతృప్తి ఉందినా. కానీ ఈసారి అదే కార్మికుల కోసం అరవై వామ్కోట్లు ఖచ్చితంగా తెప్పిస్తా. అరవై వామ్కోట్ల కోసం లెటర్ పెట్టించడం. ఎస్ ఏఎస్ఓ భూశంకరే సార్ ఇక్కడ మేనేజర్ చేసిన ఏఎస్ఓ గారిని పర్సనల్ పోయి కలవడం జరిగింది. మీరు ఏం చేసినా మేము వంద శాతం బుక్ ఇస్తున్నాం, మా కార్మికులకు మీరు ఖచ్చితంగా ఇవి అందియాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్లౌజులు దాదాపుగా ఎప్పటికప్పుడు నేను స్టోర్ క్లర్క్ రాజేంద్ర అన్నతోని కూర్చొని అక్కడ ఏదైతే షార్టేజ్ ఉంది మనకు అని అది మేనేజ్మెంట్కి సంబంధించిన విషయమే కానీ ఒక పనిముట్టు మనకు లేదు అంటే అది రావాలి కదా అని నేను ఇక్కడ మేనేజ్మెంట్ వారిని అడుగుతున్నాం. అదేవిధంగా స్టోర్ దగ్గరికి వెళ్ళి ఇంతకుముందు పైడీశ్వర్ సార్ ఉండే, ఇప్పుడు సురేష్ సార్ డీజీఎం గారు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆన్ డ్యూటీలో నువ్వు వెళ్ళొద్దు అంటే సాయంత్రం నాలుగు గంటలకి ఈ పెద్ద నాయకులను తీసుకొని పోయి మాట్లాడడం జరుగుతుంది. కావున కార్మికులు గమనించాలి. అదేవిధంగా గ్లౌజులు దాదాపుగా రెండు నెలలు చేయకపోతే మనకు ఆరు వందల గ్లౌజులు పెట్టించిన కేకే పైకి ఆరు వందల గ్లౌజులు అంటే ఈ ఆరు వందల గ్లౌజులు కేవలం మూడు నెలల కోసమే. ఎందుకంటే నాణ్యత లేని వస్తున్నాయి. ఎవరు పది రోజులకు అడిగినా ఇరవై రోజులకు అడిగినా ఆ గ్లౌజ్ ఖచ్చితంగా సప్లై చేయాలి కార్మికులు అని చెప్పి మేము అడగడం జరిగింది. అదేవిధంగా దాంట్లో ఆరు వందలు పెట్టిస్తే కేవలం నూట నలభై. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు శాంతిగానికి ఇవ్వప్పు అట్లాంటి శాంతి అని వాళ్ళు డిమాండ్ చేసేసరికి శాంతి అనే వాళ్ళకు ఒక వంద ఇట్లా మన దగ్గర నుంచి కట్ చేసి రెండు వందలు ఇవ్వాల్సింది కట్ చేసి శాంతి అని వాళ్ళకి పంపించారు. పంపించిన తర్వాత సరే ఓకే, వాళ్ళు కూడా కార్మికులే ఎక్కడైనా కానీ వాళ్ళకు కూడా అవసరాలు ఉన్నాయి అన్నట్టుగా ఉన్నాం. మళ్ళీ దాదాపు మళ్ళీ నాలుగు వందలకు ఐదు వందలకు లెటర్ పెట్టించడం వల్ల స్టోర్ క్లర్క్ అన్నతోటి అటు వెల్ఫేర్ ఆఫీసర్ మేడంతో లెటర్ పెట్టడం జరిగింది. ఆ గ్లౌజుల కోసం కూడా ఇవాళ మెమరాండంలో ఒక ఉంది. అట్లనే పాల్చెట్ నుంచి వెళ్ళి గతంలో మనం రోడ్ వేయించినాం, పెద్ద బడ్జెట్, భారీ బడ్జెట్, కోటి రూపాయలు అవుతున్నాయి, ఇంత బడ్జెట్ జిఎం పరిధిలో లేదు అని అంటే కేవలం పన్నెండు లక్షలతోటి మనకి ఎక్కడైతే బాగా ప్రాబ్లం ఉందో అక్కడ మనం చేపించుకున్నాం. కానీ రోజు లారీలు నిత్యం లారీలు నడిచే ప్రదేశం కాబట్టి ఖచ్చితంగా రోడ్ అనేది డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. ఆ ఏదైతే గ్యాప్ వేయంది ఉన్నదో అది వాళ్ళ పూర్తిగా ధ్వంసమై ఉంది. దానికోసం కూడా నేను మళ్ళీ దాదాపుగా ఇది ఐదో నెలల లెటర్ పెట్టించిన, స్టిల్ ఇంకా ఫాలో చేస్తూనే ఉన్నా. బడ్జెట్తో కూడుకున్న విషయం కాబట్టి ఇక్కడ గమనించాల్సిందంటే అప్పటి నుంచి ఇప్పటికి ఇద్దరు జీఎంలు మారారు. ఎవరన్నా ఒకరుంటే ఆయనతో కొట్లాడినావా అని అంటే ఆయనతోనే కొట్లాడుకుంటూ వచ్చినా అంటే ఆయన మారిండు. ఆయన మారినాక ఇప్పుడు ఈయన వచ్చిండు. ఇప్పుడు ఈయనతో మాట్లాడడం జరుగుతుంది. నాకు తెలిసి దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులకు ఒక లెటర్ మనం ఇక్కడ four nine eight seven letter number కూడా అంటే నేను ఎంత గుర్తుపెట్టుకొని పనిచేస్తున్నానో మీరు ఆలోచన చేసుకోండి. ఒక మనం ఇక్కడ మైండ్ నుంచి ఏదైతే ఉందో మనం ఆ డిస్పాచ్ నంబర్ గుర్తుపెట్టుకొని ఆ డిస్పాచ్ దగ్గరికి సివిల్ డిపార్ట్మెంట్ పోతే అక్కడికి లెటర్ ఏమోలే అన్న. దాదాపుగా ఐదు నెలలు పెట్టించిన లెటర్. ఆ దేవకుమార్ సార్ అన్న చిన్న లెటరే రాలే కదా సంపత్, మరి ఎట్లా ఏం చేద్దాం అని అంటే మళ్ళీ జిఎం డిస్పాచ్ ఆ లెటర్ అక్కడ ఆగిపోయి ఉంటే దాన్ని ఫార్వర్డ్ చేయించిన, ఫాలో చేస్తున్నా. ఖచ్చితంగా ఆ రోడ్ వేసేదాకా నిద్రపోనన్నా ఒక్కరోజు భయపడి ఉండని మన కార్మికులు అయితే ఇబ్బంది పడొద్దన్న ఆలోచనలే మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా పనిచేస్తాం, ఆ రోడ్డు వరకు వేపిస్తా. అట్లాగే ల్యాంప్ రూమ్ సమస్య కూడా ఉందన్న మనం బాగా చూస్తాం, ఎందుకంటే వర్షాకాలం వస్తే అదంతా నీళ్ళతో నిండిపోతుంది. దానికి కూడా నేను టెండర్ వేయించిన. మొన్న ఏదైతే కొలిమి